ఏడాది పాలనలోనే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. గురువారం ఆత్రేయపురం మండలం ఉచ్చిలి గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎమ్మెల్యే బండారు ఉచ్చిలి గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం నుంచి ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులను వారికి వివరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు SDS న్యూస్తో మాట్లాడుతూ పింఛను మొత్తాన్ని 1000 రూపాయలు పెంచాలంటే జగన్కు 5 ఏళ్లు పట్టిందని, కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజే పెన్షన్ మొత్తాన్ని 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ ఇవ్వడం జరిగిందన్నారు. ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లతో పాటు తల్లికి వందనం, త్వరలోనే అన్నదాత సుఖీభవ, మహిళకు ఉచిత బస్సు వంటి ప్రతి హామీని అమలు చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు ఎమ్మెల్యే బండారు వద్ద కూటమి ప్రభుత్వం పాలనపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా project committee vice chairman Karuturi Narasimharao, మండల టీడీపీ అధ్యక్షులు కుసంపూడి రామకృష్ణరాజు, తోటకూర సుబ్బరాజు, మండల తెలుగు యువత అధ్యక్షులు వెచ్చ అనిల్, ముదునూరి వెంకటరాజు, జజ్జవరపు శ్రీహరి, బీజేపీ నాయకులు అయినవిల్లి సత్యబాబు గౌడు, ముత్యాల బాబ్జీ, దండు రాంబాబు, బోడపాటి సుబ్బారాయుడు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన తొలిగడుగు కార్యక్రమంలో పాల్గొని ప్రజలను కలుసుకోవడం జరుగుతోంది. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వ పరిపాలన పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల, పవన్ కళ్యాణ్ గారి పట్ల, మోడీ గారి పట్ల అచంచలమైన విశ్వాసంతో మొన్న ఎన్నికల్లో దేశంలో మోడీ గారు ప్రధానమంత్రి కావాలని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావాలని కోరుకున్నారు. వారు కోరుకున్న విధంగానే ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ఏ విధంగా ప్రజలు ఆశిస్తూ ఉన్నారో, కోరుకుంటూ ఉన్నారో ఆ విధమైన పరిపాలన అందిస్తూ ముందుకెళ్తూ ఉంది. అందులో భాగంగా సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ అభివృద్ధి పరుగులు పెట్టిస్తూ ఉంది. దశల వారీగా ప్రజలు కోరుకున్న అన్ని కార్యక్రమాలు చేయడం కూడా ప్రణాళికలు రూపొందించకుండా ఉంది. ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేశారు. మరికొన్ని పథకాలు ఈ నెలలో అన్నదాత సుఖీభవ కింద రైతాంగానికి సహకారం అందజేస్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్లు కూడా సహకారం అందజేయడానికి ఆగస్టు 15న జరగబోతూ ఉంది. మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు 15వ తేదీ నుంచి మొదలు పెట్టబోతూ ఉన్నారు. ఇప్పటికే పెన్షన్లు అన్నీ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ చేసి, 3,000 నుంచి దివ్యాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ చేసి, ఎక్కడ కదలలేని స్థితిలో ఉన్న వారికి 15,000 రూపాయల పెన్షన్ వరకు కూడా అందిస్తున్న ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోనే అత్యధిక పెన్షన్ అందిస్తున్న రాష్ట్రంగా ఈనాడు గుర్తింపు ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈనాడు చాలామంది మోసం మోసం అంటారు, రోడ్ల తిరుగుతూ ఉన్నారు. వారు చేసింది ఆనాడు ఎంతో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు.
ఆయన యొక్క ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే ఆ ఒక్క ఛాన్స్ 5 ఏళ్ల పరిపాలన చూశాక ప్రజలు కోరుకున్నారు, ఇటువంటి పరిపాలన మాకు వద్దు, ఇటువంటి ముఖ్యమంత్రి వద్దు, ఇటువంటి చేతకాని పాలన మాకు వద్దని ఎన్డీఏ కూటమికి అధికారం అప్పగించారు. ఈనాడు మళ్ళా ఉన్న ఉనికిని కూడా కోల్పోతామన్న భయంతో ఈ సంవత్సరకాల పరిపాలన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు చూపుతున్నటువంటి ఆదరాభిమానాలు ఓర్చుకోలేక ఈనాడు లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ప్రజలు విజ్ఞులు, అన్ని విషయాలు తెలుసు. ఈనాడు ఈ రాష్ట్రంలోని ఇబ్బందులు కూడా తెలుసు. ఈ రాష్ట్రం ఇబ్బందులన్నీ అధిగమించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుందో తెలుసు. ప్రజలు కోరుకున్న పరిపాలన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. గ్రామాలు అభివృద్ధి చెందితే ప్రజలు సంతృప్తిగా ఉంటారు. ఈ సుపరిపాలన తొలి అడుగే విజయవంతమైందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది 3000 1000 రూపాయలు ఎవరు పెంచారు? చంద్రబాబు నాయుడు గారు. అందుకే అడిగి రమ్మన్నారు, 1వ తారీఖు అలా ఖచ్చితంగా అందుతుందా లేదా? అమ్మా ఏంటమ్మా విషయాలు ఏమైనా ఉన్నాయో చెప్పి చంద్రబాబు గారు కలవమన్నారు. మిమ్మల్ని అందరినీ కలుసుకుని సంవత్సరం పూర్తయింది కదా, తొలిఅడుగు అయింది, ఒక ఏడాది పూర్తయింది. ఏంటి వాళ్ళకి ఒకసారి కలిసి వెళ్తాను వచ్చామమ్మా, ఏడాది పూర్తయిందని ఒకసారి ఇంటికి వెళ్ళి కలవమన్నారు చంద్రబాబు గారు. ఏమైనా ఉన్నాయమ్మా మన ఇంట్లో విషయాలు ఏమన్నా మంచి ఏమన్నా? ఇది పథకాలు వచ్చినాయి మనకి, ఏం వచ్చినాయి మనకి? అమ్మ తల్లికి వందనం, అమ్మ ఎంతమంది పిల్లలు? ఇద్దరు అబ్బాయిలకి 2 13 26 వేలు పడుతుంది. ఒకరికి పడిందా? ఇంకో అబ్బాయికి ఎందుకు పడలేదు? ఏం చదువుతున్నారు? అది ఫస్ట్ క్లాస్. మళ్ళీ వేస్తారు, ఈ బాబు కూడా వేస్తారు. ఇది కూడా ఇస్తున్నారా మీకు? గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇచ్చారా? పెన్షన్ ఎవరైనా ఇంట్లో ఎవరైనా తీసుకుంటున్నారా? ఎవరమ్మా? మామయ్య గారికి 4000 పెన్షన్ వస్తుందా? పెన్షన్దారులు ఎవరు ఉన్నారా ఇంట్లో? పెన్షన్ వస్తుందమ్మా 4000. పిల్లలు ఎవరైనా చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారమ్మా? గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయమ్మా? 2 సార్లు పడవు, ఎందుకు పడతాయమ్మా? సార్ అడగండి, తేడా ఉంటే. అమ్మా వెల్ఫేర్ సెక్రటరీ ఎవరైనా ఉన్నారా? వెల్ఫేర్ ఈ ట్రాన్స్ఫర్స్ లో ఉన్నట్టున్నారు, ఎంతో తెలియదు అంటున్నాడు ఆయన. ఎవరు ట్రైన్ చేస్తారంటున్నారా పంచాయతీలో?
మొన్న ఎస్టిమేషన్ కాల్ చేసాం కదండి బీసీ కమ్యూనిటీ హాల్.
జంగాలందరూ వచ్చారు ఇక్కడికి.
నేనే మాట్లాడు, నేనే మాట్లాడు.
ఎస్టిమేట్ బీసీ కమిటీలు, జంగాల కమిటీలు, రజకుల కమిటీలు రెండు లైనప్ చేయండి. అమ్మా ఇల్లులోనేనా పెడతారు? లైన్లో ఇంకా రాలేదు, వచ్చినప్పుడు పెడతారు. సుబ్రారు చెప్పావు కదా ఎంపీటీసీ గారికి లైన్లో ఉంటే మరి గుర్తెట్టుకుంటారు కదా, చూస్తారు మన వాళ్ళంతా. అమ్మా ఇలా జరిగింది. వస్తుంది కదా, ఎవరికి ఇబ్బందులు ఏమి లేవు, ప్రశాంతంగా ఉన్నాయి. జరిగితే అభివృద్ధి కూడా జరుగుతాయి, అన్నీ వస్తాయి. ఒకటి అది ఒకసారి కనపడి వెళ్దాం, కనపడి వెళ్దాం. పథకాలు.